iQOO phone కొనాలని ప్లాన్ చేస్తున్నారా? కానీ Z, Neo, Number, Ultra, oh my god, ఇన్ని మోడల్స్ చూసి ఏది తీసుకోవాలో కన్ఫ్యూజ్ అవుతున్నారా? అస్సలు కంగారు పడొద్దు. ఈరోజు మనం iQOO లైనప్ను మొత్తం సింపుల్గా బ్రేక్డౌన్ చేసి చూద్దాం. మీ బడ్జెట్కి, మీ అవసరానికి పర్ఫెక్ట్ ఫోన్ ఏదో మీకే క్లియర్గా తెలిసిపోతుంది. అవును, కన్ఫ్యూజ్ అవ్వడంలో తప్పే లేదు. మార్కెట్లో ఒకదాని తర్వాత ఒకటి ఇన్ని సిరీస్లు వస్తుంటే ఎవరికైనా కన్ఫ్యూజన్ వస్తుంది. అందుకే ఈరోజు ఈ కన్ఫ్యూజన్కి ఒక ఫుల్ స్టాప్ పెట్టేద్దాం. అసలు ప్రతి సిరీస్ వెనుకున్న ఐడియా ఏంటి, దాన్ని ఎవరు టార్గెట్ చేసి తయారు చేశారు, ఈ విషయాలన్నీ మనం క్లియర్గా చూద్దాం. సరే, ఫస్ట్ అసలు iQOO అంటే ఏంటో చూద్దాం. దాని full form I quest on and on. అంటే నేను వెతుకుతూనే ఉంటాను, నా అన్వేషణ ఆగదు అన్నమాట. ఇది వివో వాళ్ళ సబ్ బ్రాండే, కానీ దీని రూటే సెపరేటో. చాలా బ్రాండ్స్ కెమెరా మీదో డిజైన్ మీదో ఫోకస్ పెడతాయి. కానీ iQOOకి ఉన్నది ఒకే ఒక్క మంత్రం, అదే పర్ఫార్మెన్స్, పర్ఫార్మెన్స్, ఇంకా కేవలం పర్ఫార్మెన్స్. iQOO strategy చాలా క్లియర్ అండ్ కట్. వాళ్ళ టార్గెట్ ఎవరు? 18 నుంచి 35 ఏళ్ల మధ్యలో ఉండి టెక్నాలజీ అంటే పిచ్చి, గేమింగ్, మల్టీటాస్కింగ్ ఇష్టపడే యూత్. వాళ్ళకేం కావాలో సరిగ్గా అదే ఇస్తారు. హై పర్ఫార్మెన్స్, అది కూడా చాలా కాంపిటేటివ్ ప్రైస్కి. అదే వాళ్ళ సక్సెస్ సీక్రెట్. అందుకే కదా శాంసంగ్, షౌమీ లాంటి పెద్ద పెద్ద బ్రాండ్స్కి చుక్కలు చూపిస్తోంది. ఓకే, ఇక అసలు మ్యాటర్లేకొచ్చేద్దాం. మన లిస్ట్లో ఫస్ట్ది Z series. iQOO వరల్డ్లోకి ఎంటర్ అవ్వాలనుకునే చాలా మందికి ఇదే ఫస్ట్ స్టెప్. దీన్ని బడ్జెట్ ఛాంపియన్ అని ఎందుకంటారో ఇప్పుడు చూసేద్దాం. అసలు ఈ Z series ఎవరికోసం? సింపుల్గా చెప్పాలంటే స్టూడెంట్స్ కోసం లేదా రోజువారీ వాడకానికి, అంటే వాట్సాప్, యూట్యూబ్ చూడటానికి, కాల్స్ మాట్లాడుకోవడానికి ఒక మంచి ఫోన్ కావాలనుకునే వాళ్ల కోసం. బడ్జెట్ టైట్గా ఉండి ఒక నమ్మకమైన ఫోన్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ చాయిస్. అయితే ఇక్కడొక విషయం గుర్తుపెట్టుకోవాలి. Z సిరీస్లో మనకు పెద్ద బ్యాటరీ దొరుకుతుంది, రోజంతా ఛార్జింగ్ వస్తుంది, డిస్ప్లే కూడా చాలా స్మూత్గా ఉంటుంది. కానీ మనం కాంప్రమైజ్ అవ్వాల్సినవి కూడా ఉన్నాయి. కెమెరా క్వాలిటీ యావరేజ్గా ఉంటుంది, చేతిలో పట్టుకుంటే అంత ప్రీమియం ఫీల్ రాదు. సో డైలీ యూసేజ్కి ఇది సూపర్, కానీ ఫోటోగ్రఫీ పిచ్చి ఉంటే మాత్రం ఇది బెస్ట్ ఆప్షన్ కాదు. సింగిల్ లైన్లో చెప్పాలంటే మీ బడ్జెట్ తక్కువ, వాడకం నార్మల్గా ఉంటుంది అనుకుంటే Z సిరీస్కి మించిన ఆప్షన్ లేదు. క్లోజ్డ్. రైట్, ఇప్పుడు గేర్ చేంజ్ చేద్దాం, కొంచెం పర్ఫార్మెన్స్ వైపు వెళ్దాం. గేమింగ్ను సీరియస్గా తీసుకునే వాళ్ల కోసం వచ్చిందే Neo series. దీని ట్యాగ్ లైన్ ఒక్కటే, గేమింగ్ ఫర్ ఎవ్రీవన్. మీరొక గేమరా? BGMI, COD లాంటి గేమ్స్ ఎక్కువగా ఆడతారా? మీ ఫోన్ ఎప్పుడూ రాకెట్లా స్పీడ్గా ఉండాలనుకుంటారా? అయితే Neo series ఖచ్చితంగా మీకోసమే. ఒక ఫ్లాగ్షిప్ లెవెల్ ఎక్స్పీరియన్స్ని మిడ్ రేంజ్ ప్రైస్లో ఇచ్చే మ్యాజిక్ ఇది.
నియో సిరీస్ సక్సెస్ వెనుకున్న అసలు సీక్రెట్ దాని ప్రాసెసర్. వీళ్ళేం చేస్తారంటే, ఖరీదైన ఫ్లాగ్షిప్ ఫోన్లల్లో వాడే పవర్ఫుల్ స్నాప్డ్రాగన్ 8 సిరీస్ చిప్సెట్ ఉంటుంది కదా, దాని ముందు వర్షన్ని తీసుకొచ్చి ఇందులో పెడతారు. దానివల్లేమవుతుంది? గేమింగ్లో హై ఎఫ్పిఎస్తో ల్యాగ్ ఫ్రీ ఎక్స్పీరియన్స్ వస్తుంది. కానీ ఈ పర్ఫార్మెన్స్ కోసం కెమెరా క్వాలిటీలో కొంచెం కాంప్రమైజ్ అవ్వాల్సిందే. ఒక్క నిమిషం ఆలోచించండి. 1 లక్ష రూపాయల ఫ్లాగ్షిప్ ఫోన్ ఇచ్చే పర్ఫార్మెన్స్లో ఆల్మోస్ట్ 90% పర్ఫార్మెన్స్ని నియో సిరీస్ ఇస్తుంది. కానీ ధర మాత్రం అందులో సగం కంటే తక్కువే. ఇదే నియో సిరీస్ యొక్క అసలైన బలం. వాల్యూ ఫర్ మనీ అంటే ఇదే మరి. సో మీ ఫస్ట్ ప్రయారిటీ గేమింగ్ పర్ఫార్మెన్స్ అయితే, మీ డబ్బుకు బెస్ట్ వాల్యూ ఇచ్చేది నియో సిరీసే. ఓకే, ఇప్పటివరకు బాగానే ఉంది. ఇప్పుడు మనం iQOO యొక్క అసలైన ఫ్లాగ్షిప్ ఏరియాలోకి ఎంటరవుతున్నాం. అదే నంబర్ సిరీస్. ఇది కేవలం పర్ఫార్మెన్స్ మాత్రమే కాదు, ఇదొక కంప్లీట్ ఆల్రౌండర్ ప్యాకేజ్. ఇక్కడ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. iQOO 12, iQOO 13 ఈ నంబర్ సిరీస్ ఫోన్లు కేవలం గేమర్స్ని టార్గెట్ చేయవు. టాప్ లెవెల్ స్పీడ్, చాలా ఇంప్రూవ్ అయిన కెమెరాలు, చేతిలో పట్టుకుంటే ఒక ప్రీమియం ఫీల్, ఇలా అన్ని అంశాల్లో బెస్ట్ ఎక్స్పీరియన్స్ కావాలనుకునే పవర్ యూజర్స్ కోసం దీన్ని తయారు చేశారు. ఈ సిరీస్లో మీకు మార్కెట్లోకి వచ్చిన లేటెస్ట్ మోస్ట్ పవర్ఫుల్ ప్రాసెసర్ దొరుకుతుంది. కెమెరాలు అద్భుతంగా ఉంటాయి. బిల్డ్ క్వాలిటీ కూడా చాలా ప్రీమియంగా ఉంటుంది. ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, iQOO వాళ్ళు ఏ కొత్త టెక్నాలజీ తెచ్చినా అది ఫస్ట్ వచ్చేది ఈ నంబర్ సిరీస్కే. సింపుల్గా చెప్పాలంటే ఇదొక ఫ్లాగ్షిప్ ఎక్స్పీరియన్స్, కానీ అల్ట్రా ప్రీమియం ఫ్లాగ్షిప్ అంత ధర పెట్టకుండానే. ఫైనల్గా మనం ఈ లైనప్లో టాప్ ఆఫ్ the లైన్కొచ్చేశాం, ప్రో లేదా అల్ట్రా సిరీస్. ఇక్కడ కాంప్రమైజ్ అనే మాటకు చోటే లేదు. కేవలం best, best of the best కావాలనుకునే టెక్ లవర్స్ కోసం మాత్రమే ఈ సిరీస్. పర్ఫార్మెన్స్లో 1% కూడా తగ్గకూడదు. ఆడే ప్రతి గేమ్ మ్యాక్స్ సెట్టింగ్స్లో ఉండాలి. టెక్నాలజీలో ఎప్పుడూ అందరికంటే ముందుండాలి. ఇలా ఆలోచించే వాళ్ళుంటారు కదా, వాళ్ల కోసమే ఈ ప్రో, అల్ట్రా మోడల్స్. ఈ ఫోన్లను స్పెషల్గా మార్చేవి వాటి ఫీచర్సే. గంటల తరబడి గేమింగ్ ఆడినా ఫోన్ వేడెక్కకుండా లోపల కూలింగ్ ఫ్యాన్స్ ఉంటాయి. కన్సోల్లో ఆడినట్టు ఫీల్ రావడానికి ఫిజికల్ షోల్డర్ బటన్స్ ఉంటాయి. ఇక iQOO దగ్గర ఉన్న best camera, best display technology అన్నీ ఇందులోనే పెడతారు. రాజీ అనే ప్రశ్నే లేదు. ఆ అంటుటు స్కోర్ చూడండి, దాదాపు 3.8 మిలియన్లు. నంబర్స్ అబద్ధాలు చెప్పవు కదా. ఈ డివైస్ రా పవర్ ఏంటో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు. ఇది జస్ట్ ఫాస్ట్ కాదు, మార్కెట్లో ఉన్న మోస్ట్ పవర్ఫుల్ స్మార్ట్ఫోన్లలో ఇది ఒక్కటే. సో ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే, పర్ఫార్మెన్స్ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ వద్దు. ఉన్న వాటిలో బెస్ట్ కావాలి అనుకుంటే దానికి ఒకే ఒక్క సమాధానం, ప్రో లేదా అల్ట్రా సిరీస్.
రైట్, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నదంతా ఒకేసారి క్విక్గా చూద్దాం. మీ ప్రొఫైల్ ఏంటో చూసుకోండి. స్టూడెంట్ అయితే Z series, gamer అయితే Neo series, all rounder performance కావాలనుకునే పవర్ యూజర్ అయితే నంబర్ సిరీస్, ఇక పర్ఫార్మెన్స్లో కాంప్రమైజ్ అవ్వని టెక్ లవర్ అయితే ప్రో లేదా అల్ట్రా సిరీస్. సింపుల్.
ఇప్పుడు ఫోన్ ఎలా ఎంచుకోవాలో ఒక సింపుల్ 4 స్టెప్ గైడ్. ఫస్ట్, మీ అవసరమేంటి? మీరు గేమరా, స్టూడెంటా? సెకండ్, మీ బడ్జెట్ ఎంత? థర్డ్, ఈ రెండింటినీ బట్టి మీ ప్రొఫైల్కి ఏ సిరీస్ మ్యాచ్ అవుతుందో చూడండి. ఫోర్త్, ఆ సిరీస్లో లేటెస్ట్గా వచ్చిన మోడలేంటో చెక్ చేయండి. అంతే, మీ పర్ఫెక్ట్ iQOO phone మీ చేతిలో ఉన్నట్టే.
సో ఇప్పుడు iQOO లైనప్ గురించి ఒక క్లియర్ పిక్చర్ వచ్చిందని అనుకుంటున్నారు. మరి బ్రాండ్ పేరులో ఉన్నట్టు మీ క్వెస్ట్ ఫర్ పర్ఫార్మెన్స్ ఏ సిరీస్తో మొదలు పెట్టబోతున్నారు? Z, Neo, number లేదా అల్ట్రా? మీ చాయిస్ ఏంటి? ఎందుకు ఆ సిరీస్ ఎంచుకుంటున్నారు? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.